హాయ్ ఫ్రెండ్స్, ఇది చూస్తున్నారు కదా డబ్బకాయలు అనమాట. ఈ డబ్బకాయలు అనేది చాలా ఎక్కువ ఉన్నాయన్నమాట. పూర్తి చౌక అనమాట. ఎవరు ముట్టుకోవట్లేదు, ఎవరు తినట్లేదు అనమాట. కేవలం ఏంటంటే పిట్టల మాటికి కొంచెం కొంచెం తిండి వదిలేస్తున్నాయి అనమాట. ఇది పూర్తి చౌక అనమాట. ఎవరు కావాలనుకుంటే కనుక నిజంగా నాకు మెసేజ్ పెడితే ఖచ్చితంగా మేము ఎక్కడ ఉన్నాయి ఏంటి అనేది మేము మీకు క్లారిటీగా చూపిస్తానన్నమాట. చూడండి, పూర్తిగా అనమాట ఈ చెట్టు నిండా ఎక్కడ ఏ కొమ్మ కూడా ఖాళీ లేనట్టుగాను పూర్తిగా అనమాట కాపుకు వచ్చున్నాయి, పూర్తి పండిపోతున్నాయి అనమాట. చూస్తున్నారు కదా ఎంత పసుపు కనిపిస్తున్నాయి, ఎంత నేచురల్గా పళ్ళు అనమాట. ఇవి కొంచెం పుల్ల పుల్లగా ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. దీన్ని నిజంగా ఒకవేళ హోటల్స్లోని కనుక తీసుకెళ్తే కనుక అమ్ముడు అయితే ఎక్కువ వచ్చి అనుకుంటున్నాను. ఎక్కువ కాపు వచ్చింది. నిజంగా చాలా పెద్దది అనమాట. ఈయన మనం పడితే కనుక చాలా పెద్ద పెద్ద పళ్ళే అనమాట. మన చేతి నిండా పట్టవచ్చు, అంత పెద్ద పళ్ళు, చాలా బాగున్నాయి. నిజంగా మీకు ఒకవేళ నచ్చితే కనుక ఒకవేళ మీరు కామెంట్లో తెలియపరచండి. మేమైతే డబ్బకాయలు అంటాం, మీరేమంటారో మాకు తెలియపరచండి. ఖచ్చితంగా మీకు నచ్చితే కనుక కావాలనుకుంటే కనుక మాకు చిన్న మెసేజ్ పెట్టండి చాలు. కామెంట్ పెడితే ఖచ్చితంగా మీకు ఎక్కడ ఉందనేది మేము తీసుకెళ్తాం, మీకు కావాలనుకుంటే కనుక. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, చివరి మరి సబ్స్క్రైబర్ చేయండి, చివరి వరకు చూసి ప్రయత్నం అనేది చేయండి. ఓకేనా, చాలా ఎక్కువ ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను మళ్ళీ.